న్యాయమూర్తిపై నూరుగురు ఎంపీల దాడి. హిందూ హక్కులంటే సెక్యులర్ శిబిరానికి నిజానికి అంత భయం ఎందుకు? జస్టిస్ జిఆర్ స్వామినాథన్ గారిపై జరుగుతున్న ఈ ఇంపీచ్మెంట్ లేదా మహాభియోగ ప్రయత్నం చూశాక భారతదేశంలో హిందువుల హక్కులను కాపాడటం అనేది సెక్యులర్ వ్యవస్థకు ఎంత పెద్ద ముప్పుగా మారిందో స్పష్టమవుతోంది. దశాబ్దాలుగా న్యాయమూర్తులు అవినీతికి పాల్పడ్డా, రాజకీయ పెద్దల కోసం చట్టాన్ని తొంగలో తొక్కినా, హిందూ ఆచారాలను విమర్శించినా ఇప్పుడు న్యాయ సమగ్రత గురించి మాట్లాడే ఎంపీలు నోరు మెదపలేదు. రాజ్యాంగంలోని అత్యంత కఠినమైన చర్య అయిన ఆర్టికల్ 124 గురించి ఒక్కసారి ఆలోచించలేదు. కానీ ఒక న్యాయమూర్తి ఒక హిందూ ఆచారాన్ని కేవలం సంప్రదాయబద్ధంగా గతంలో కోర్టులు ఇచ్చిన తీర్పుల ప్రకారమే జరగనివ్వండి అని ఆదేశించారంతే. అంతే, 120 మందికి పైగా ఇండీ కూటమి ఎంపీలు అపవిత్రత జరిగిన అర్చక బృందంలా ఉవ్వెత్తున ఆగ్రహంతో విరుచుకుపడ్డారు. ఇది కేవలం ఒక న్యాయమూర్తిని లక్ష్యంగా చేసుకోవడం కాదు, హిందువుల విశ్వాసాలకు రాజ్యాంగ రక్షణ కల్పించే ధైర్యం చేసిన మొత్తం న్యాయ వ్యవస్థ స్వేచ్ఛను అణచివేయడం. జస్టిస్ స్వామినాథన్ గారు ఈ పాత సిద్ధాంత వ్యవస్థకు అంగీకారం కాని ఒకే ఒక్క విషయాన్ని స్పష్టం చేశారు. హిందూ సంప్రదాయాలను ఎవరి దయాదాక్షిణ్యాలపైననో ఆధారపడేవిగా లేదా చర్చనీయాంశాలుగా ఆయన పరిగణించలేదు. తిరుప్పురన్ కుండ్రంలో దీపం విషయంలో ఆయన ఇచ్చినటువంటి ఉత్తర్వు కొత్తగా హక్కులను సృష్టించింది కాదు, తరతరాలుగా వస్తున్న ఆచారాన్ని మళ్ళీ నిలబెట్టిందంతే. కానీ శాంతి భద్రతలు అనే సాకుతో హిందూ పద్ధతుల్ని అడ్డుకోవడం అలవాటైన రాజకీయ వర్గానికి ఈ ఒక్క తీర్పు చాలు ఆయనను ప్రమాదకారిగా ప్రకటించడానికి, ఆయనను అణచివేయడానికి పార్లమెంటును ఆయుధంగా మార్చుకోవాల్సినంత అవసరం ఏర్పడింది. తాము విమర్శిస్తున్న తీర్పుల్లో సగము కూడా చదవడానికి తీరిక లేని ఎంపీలు హఠాత్తుగా రాజ్యాంగ నియమ నిష్ఠను పాటించే దేవదూతల్లా మారిపోయారు. ఈ ప్రయత్నం మైనారిటీల బుజ్జగింపు రాజకీయాలకు హిందూ ఆచారాల రక్షణ ఎంత పెద్ద అడ్డంకిగా మారిందో రుజువు చేస్తోంది. జస్టిస్ స్వామినాథన్ గారి తీర్పు రాష్ట్రంలోని శాంతి భద్రతలకు భంగం కలిగించలేదు, అది రాజకీయ అధికారానికి భంగం కలిగించింది. శాంతి భద్రతల పేరుతో రాష్ట్రంలోని హిందూ పౌరుల ఆచారాలను, హక్కులను తమిళనాడు ప్రభుత్వం ఇష్టారీతిగా అణచివేయడానికి వీల్లేదని ఆయన స్పష్టం చేశారు. పాలక పార్టీ దేవాలయాల నిర్వహణలో తరచూ తలదూర్చే రాష్ట్రంలో ప్రభుత్వ నియంత్రణ లేని దేవాలయాలలో హిందూ సంప్రదాయాలకు ప్రాధాన్యత ఇవ్వడం అనేది అత్యంత పెద్ద అపరాధముగా పరిగణింపబడింది. ఫలితం 100కు పైగా ఎంపీలు హడావిడిగా అభిశంసన నోటీసుపై సంతకాలు చేసేయడం ఇదంతా జరిగింది. తిరుప్పరన్ కుండ్రం ఎక్కడుందో, దాని ఉచ్చారణ ఏమిటో, దాని ప్రాముఖ్యత ఏమిటో కూడా తెలియని ఎంపీలు సైతం సంతకం చేశారు. వారు సంతకం చేసింది న్యాయమూర్తి అవినీతికి పాల్పడ్డారని కాదు, వారు సంతకం చేసింది ఆయన నియమ నిబంధనలు అతిక్రమించారని కూడా కాదు. హిందూ ఆచారాలను బెదిరింపుగా చూసే ఒక ప్రభుత్వానికి, వారి కూటమి ప్రభుత్వానికి లొంగడానికి ఆయన నిరాకరించారు కాబట్టి. ఈ దాడి వెనుక కులకోణం లేదని చెప్పడం నిజాయితీ లేనితనమే అవుతుంది.
డిఎంకే వ్యవస్థ చాలా సంవత్సరాలుగా బ్రాహ్మణులను అణచివేతకు ప్రతీకలుగా చిత్రించి తమ రాజకీయ పునాదిని బలోపేతం చేసుకుంది. హిందూ సంప్రదాయానికి సంబంధించిన కేసులో ఒక బ్రాహ్మణ న్యాయమూర్తి న్యాయ స్వాతంత్ర్యాన్ని నిలబెట్టడం బ్రాహ్మణ వ్యతిరేక రాజకీయాలు చేసే పార్టీకి కలలో కూడా ఊహించలేని దృశ్యం. జస్టిస్ స్వామినాథన్ గారిపై జరుగుతున్న ఈ దాడి వారి పాత సైద్ధాంతిక ప్రణాళికకు సరిగ్గా సరిపోయేది. ఆయన కులం కారణంగా సులభమైనటువంటి లక్ష్యమయ్యారు. ఆయన తీర్పుల కారణంగా ఆయన ఖచ్చితంగా కూల్చివేయాల్సినటువంటి లక్ష్యమయ్యారు. తమిళనాడు రాజకీయ వర్గానికి ఈ విషయం తెలుసు. తమిళనాడులో ఏ ఇతర న్యాయమూర్తి తమ కులంపై ఇలాంటి తిట్లను ఎదుర్కొన్నారా? జస్టిస్ సెంధిల్ కుమార్ పేరు ప్రస్తావించి కొద్దిగా విమర్శించిన పౌరుణ్ణి జైలుకు పంపారు. కానీ జస్టిస్ జిఆర్ స్వామినాథన్ గారిపై ద్రవిడవాద వర్గాల నుంచి దుర్భాషలు కురిపించినప్పుడు పాలకవర్గం దాన్ని ప్రోత్సహించింది. ఈ ద్వంద్వ నీతి రాష్ట్రంలో హిందూ అనుకూల న్యాయమూర్తులకు ఉన్న స్వేచ్ఛారాహిత్యాన్ని స్పష్టంగా చూపిస్తోంది. లంచం ఆరోపణలు ఎదుర్కొన్న న్యాయమూర్తుల విషయంలో నోరు మెదపలేదు. హిందూ విశ్వాసాలను బహిరంగంగా హేళన చేసిన న్యాయమూర్తుల వ్యాఖ్యలపై కిక్కురుమనలేదు. ఉగ్రవాద గ్రూపులకు ఊరటనిచ్చిన న్యాయమూర్తుల ఉత్తర్వులపైన చలించలేదు. కానీ ఒక న్యాయమూర్తి హిందూ పౌరుల హక్కులను కాపాడారంతే. వెంటనే అభిశంసన, కూటమి మొత్తం ఏకమవ్వాలి, భావోద్వేగ ప్రకటనలు గుప్పించాలి, సెక్యులరిజం ప్రమాదంలో ఉంది అని గొంతు చించుకోవాలి. ఇది ఎంత విడ్డూరంగా ఉందో, అంతకంటే ఎక్కువగా వారి నిజ స్వరూపాన్ని, అంటే హిందూ వ్యతిరేకత వారి రాజకీయ కేంద్ర బిందువు అనే నిజాన్ని బయటపెడుతోంది. భారతదేశంలో సెక్యులరిజం అంటే కేవలం హిందూ ఆచారాలను, హక్కులను అణచివేయడం అనే అపసవ్యమైన సిద్ధాంతం ఎంత బలంగా వేళ్లునుకుందో ఇది నిరూపిస్తుంది. ఈ అభిశంసన ప్రయత్నం భారతదేశంలోని ప్రతి న్యాయమూర్తికి ఒక ఖచ్చితమైన సందేశం పంపడానికి ఉద్దేశించబడింది. మైనారిటీల వాదనల్ని సమర్థించండి, మీకు సన్మానాలు జరుగుతాయి. హిందువుల వాదనల్ని సమర్థించండి, మీరు అభిశంసించబడతారు. ఇది కేవలం ఒకే ఒక తీర్పు గురించి కాదు, భవిష్యత్తులో ఈ ధైర్యం చేసే ఇతర న్యాయమూర్తులను భయపెట్టడం గురించి. రాజకీయ పెద్దల ఇష్టాలకు అనుగుణంగా ఉంటేనే న్యాయ స్వాతంత్ర్యం నిలబడుతుంది. అలా ఉంది వ్యవహారం. సెక్యులరిజాన్ని నిలబెట్టే న్యాయమూర్తి గొప్పవాడు, హిందూ హక్కులను నిలబెట్టే న్యాయమూర్తి మాత్రం ప్రమాదకారి. ఇదే ఇక్కడ నడుస్తున్న అపసవ్యమైన విపరీత తర్క సిద్ధాంతం. ఈ పోరాటం హిందూ జాతీయవాద దృష్టికోణంలో చూస్తే హిందువుల సాంస్కృతిక ఆచార హక్కులను కాపాడడానికి రాజ్యాంగ సంస్థలలో సైతం ఎంత పోరాటం చేయాల్సి వస్తుందో, రాజకీయ ప్రయోజనాల కోసం సెక్యులర్ శక్తులు న్యాయ వ్యవస్థను సైతం ఎలా బెదిరించడానికి ప్రయత్నిస్తున్నాయో తెలియజేస్తోంది. ఈ ఎంపీలు రాజ్యాంగంలో అత్యంత తీవ్రమైన శిక్షా విధానాన్ని ఉపయోగించింది అవినీతి కోసం కాదు, దుష్ప్రవర్తన కోసం కాదు, కేవలం ఒక హిందూ ఆచారం విజయం సాధించినందుకు శిక్షించడానికి మాత్రమే. కొండపై వెలిగిన ఆ దీపం వెలుగులో ఈ సెక్యులర్ రాజకీయాల్లో పాతుకుపోయిన లోతైన వైరుధ్యాన్ని, కుళ్ళుని ప్రపంచానికి చూపించింది.